శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మోషే సుఖోపవాసముల రెండవ దినానికి వచ్చి ఉన్నాం. ఈ మోషే సుఖోపవాసముల రెండవ దినములోని ఈరోజు మనము ప్రభు సన్నిధానమందు నేర్చుకోబోతున్న అంశమును మనం గమనించిన వారమైతే జమ్ము. ఈ జమ్ము అనేది నీటిలో పెరిగే ఒక మొక్క. ఈ యొక్క నిర్గమకాండం రెండో అధ్యాయము మూడో వచనంలో చదివితే, తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టి తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తీయుల యొక్క బానిసత్వంలో గడుపుతున్న దినాలవి. వాళ్ళ యొక్క కన్నీళ్ళే, ఆ కన్నీళ్ళలో నుండి పుట్టినవాడే మోషే. మో అనగా కన్నీళ్ళు, షే అంటే లేచినవాడు. ఈ యొక్క ఇస్రాయేలీలు డెబ్బై మందిగా ఐగుప్తు ప్రాంతానికి వారు అడుగుపెట్టారు యోసేపును బట్టి. నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలీల యొక్క సంఖ్యను చూస్తే ఆరు లక్షల కాల్బలమని చరిత్ర చెబుతుంది. చరిత్రకారులు వచ్చి ఒక పాతిక లక్షల మంది స్త్రీలు కానీ ముసలి వాళ్ళు కానీ పిల్లలు కానీ ఉండవచ్చని అంచనా వేసింది. ఐగుప్తి ప్రజలు ఇస్రాయేల్ ప్రజలు చూడగానే భయం వేసింది. ఎందుకంటే ఒకటి, ఐగుప్తి జనసంఖ్య యాభై వేల మంది అయితే ఇశ్రాయేలీల సంఖ్య పాతిక లక్షల పైగే. యుద్ధానికి వస్తే సైన్యం తక్కువ కాబట్టి వారిని ఏదైనా చేయాలి అని వారికి వెట్టి చాకరీ పనిచ్చి వారిని వారి సంతతిని వారు విస్తరించకుండా చేయాలనే ఉద్దేశంతో నిన్నటి నిన్నటి కాలం మంది మొదటి రోజు ఒక చరిత్ర కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మోషే పుట్టినాటికి సమయమున దేవుడు ఐగుప్తి యొక్క ప్రతి స్త్రీ గర్భాన్ని మూసివేశాడు. పాలిచ్చే తల్లులు లేరు, గర్భిణీ స్త్రీలు లేరు, అందరూ కూడా మనం చూసిన వారు అయితే గొడ్రాలుగానే ఉన్నారు.
ఇలాంటి సమయంలో ఇశ్రాయేలీయుల యొక్క సంతానంలో నుంచి మగవాడు పుట్టకూడదని చెప్పి ఉద్దేశంతో మోషే పుట్టే సమయానికి ఫరో ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆడదైన ఎడల బ్రతకనివ్వండి, పురుషుడైతే మట్టిక నైలు నదిలో పడేయండి అని. చరిత్ర చదివితే ప్రియులారా, ఏ యొక్క మనం గమనించిన వారమైతే యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది, నైలు నది మొసళ్ళ నదని, నైలు నదిలో మనం చూసిన వారమైతే అది జమ్ముతో కూడిన నదని మనము గమనించవచ్చు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై రెండో అధ్యాయం రెండో వచనం కాడి నుంచి చూస్తే, నరపుత్రుడా, ఐగుప్తు రాజైన ఫరోను గూర్చి అంగలార్పు వచనమెత్తి అతనికి మాట ప్రకటింపుము. జలములలో కొదమ సింహం వంటి వాడునని నీవు ఎంచబడితివి, జలములలో ముసలి వంటి వాడునై నీ నదులు రేగుచు నీ కాళ్ళును నీళ్లును కలియబెట్టితివి, వాటి వాగులను బురద చేసితివి అంటాడు. అంటే ఫరో తను తాను ఏమని పోల్చుకునేవాడు అంటే, మాకు ఇక్కడ నైలు నది ఉంది, అది మొసలతో ఉంటుంది, కాబట్టి నేను మొసలి వంటి వాడిని, కాబట్టి నైలు నదిలో పడేయడం మొసళ్ళు తినివేస్తాయి అని ఉద్దేశం. రెండోది, మొసళ్ళు ఎక్కువగా ఉండడం, జనాలు ఆ నదిలోనికి దిగకపోవడం బట్టి ఆ నైలు నదిలోనంట జమ్ము అనే ఒక మొక్క అనేది బాగా ఎదిగినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మూడు దిన పుట్టిన మూడు నెలలు మోషే సుందరుడై ఉండుట చూచి తల్లి అతన్ని దాచిపెట్టింది. కానీ మూడు నెలల తర్వాత ఆ బిడ్డ పెద్దవాడు అవుతాడు, ఏడుపు చుట్టుపక్కల వినబడుతుంది గనక ఎవరైనా బిడ్డను చంపేస్తారేమో అనే ఉద్దేశంతో ఆమె ఒక పని చేసింది. అదేంటంటే, ఆమె వెళ్ళి జమ్మును తెచ్చుకొని, అంటే నైలు నదిలో ఉన్న జమ్మును కోసి ఆ జమ్ముతో ఒక పెట్టెను తయారు చేసి ఆ జమ్ము విడిపోకుండా ఆ జమ్ము యొక్క కీలును పూసి ఆ పెట్టెకి, ఆ పెట్టెని జమ్ము కలిగిన ఆ నైలు నదిలోనికి విడిచిపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ జమ్ము అనేది ఒక మొక్కగానే మనం చూడొచ్చు. మనం కూడా ఈ జమ్ము వంటి స్వభావం కలిగి ఉండాలని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మనం కూడా ప్రియులారా జమ్ము వంటి వారముగా ఉండాలి అంటుంది. జమ్ము యొక్క ప్రత్యేకతలు మీ ముందు నేను ఈరోజు పెట్టాలని ఆశపడుతున్నా. మనం కూడా మోషేను దాచినట్లు దేవుణ్ణి, దేవుని సేవని, దేవుని సేవకులను దాయవలసిన బాధ్యత మనలో ఉంది. అలాగే జమ్ముకున్న ప్రత్యేకతలు మనం ఒకసారి గమనిస్తే మొట్టమొదటిగా మనం చూద్దాం ప్రియులారా. మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే దీన్ని మనం మన వాడుక భాషలో చెప్పేవచ్చు. అదేంటంటే, జమ్ము జమ్ము మనం చూసిన వారమైతే పెరిగేది బురదలోనే. జమ్ము పెరిగేది బురదలోనే. ఆ బురదలో కొయ్యండి, ఆ జమ్ము ఆ నీటిలో కొయ్యండి, ఎక్కడా దానికి బురద అంటుకోదు. జమ్ముకున్న ప్రత్యేకత ఏంటంటే బురద అంటనిది అని మనం చూడవచ్చు. జమ్ము, చాప, నీటిలో రాయి ఇవన్నీ నీటిలోనే ఉంటాయి కానీ తనలోనికి నీళ్ళు ఉండవు. ఇది ప్రత్యేకత. చాప సముద్రంలోనే ఉంటుంది, కానీ మనం చూసిన వారమైతే ప్రియులారా తనలోనికి ఆ నీళ్లు రానివ్వదు. రాయి నీళ్ళలోనే ఉంటుంది, తనలోనికి నీళ్లు రానివ్వదు. జమ్ము కూడా నీళ్లు బురదలోనే ఉంటుంది. జమ్ము, తామర ఇవన్నీ కొన్న ప్రత్యేకత ఏంటంటే నీళ్ళలోనే ఉంటాయి కానీ నీళ్లును ఆ బురదను మట్టుగా తనకు అంటించుకో, జారిపోయే స్వభావం. దీన్ని క్రైస్తవ లోకం ఏమని పిలుస్తుందంటే ప్రత్యేకించబడిన జీవితము. ప్రతి క్రైస్తవుడు ఈ జమ్ములో ఎందుకు ఉండాలంటే ప్రత్యేకత. మనం ఉన్నది లోకంలోనే, లోకపు యొక్క అలవాట్లోనే, లోకపు యొక్క పద్ధతిలోనే, లోకపు మనుషుల మధ్య. కానీ మనలో లోకం ఉండకూడదు, మనలో పాపం ఉండకూడదు, మనలో శాపం ఉండకూడదు. అదేంటంటే మనం ఉండేది లోకంలో కదా. లోకంలో ఉన్న అప్పటికి శరీరాశ, నేత్రాశ, జీవపడము అని మొదటి యోహాను రెండు పదహారులో చెప్పబడినట్లు లోకంలో ఉన్నవి శరీరాశ, నేత్రాశ, జీవపడము అయినా తండ్రి వల్ల కలిగినవి కావు గనుక అవి మన మనకి అంటించుకోకూడదు. యోసేపు తనకి అవకా పాపము చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా పాపం చేయలేదు. దానియేలు తన అందరి పిల్లలతో పాటు తను కూడా షడ్రక్ మెషక్ అబేద్నెగో కూడా ఆ మాంసాన్ని, ఆ ద్రాక్షరసాన్ని, ఆ రాజుగారి యొక్క సుఖవైభవాన్ని అనుభవించవచ్చు. కానీ ఆ ఆహారము కానీ, ఆ మాంసము కానీ, ఆ అపేక్ష అవి నాకు దరిదాపు రాకూడదనే ఉద్దేశంతో ఆ వంటశాల యజమాని దగ్గర బ్రతిమలాడుకుంటారు. అపవిత్రమైన దాన్ని మా దగ్గర తీసుకురావద్దు, మేము దాన్ని తినము, అవసరమైతే పది రోజులు మమ్మల్ని పరీక్షించండి, మా ముఖాలు చూడండి. నిజమే కదా. క్రైస్తవ లోకంలో మనం ఉంటున్న మనము పాపములు ఎందుకు జీవించాల్సి వస్తుంది? కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా? పాపం చేయాల్సిన పరిస్థితి? రోజు లేవగానే అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితి? నేను అంటాను, అబద్ధాలు ఆడి పాపం చేసి సంపాదించిన దానికంటే రూపాయి తక్కువైనా పస్తులైనా ఆ పనిని విడిచిపెట్టి మరొక పనిని ఎన్నుకో. లోకంలో ఎన్నో పనులు ఉన్నాయి. కేవలం అబద్ధాలాడి వ్యభిచారం చేసి పాపం చేసి సంపాదించిన అవసరం మనకు లేదు. కాబట్టి గమనించండి, మనం ఉండేది బురదలోనైనా, బురద లోకంలో అయినా బురద అంటనిది. ఇది ప్రత్యేకించబడిన జీవితం. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో పేతురు కూడా మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగితే, ఈ తరము వారికి, మూర్ఖులైన ఈ తరం వారికి వేరై జీవించండి. ప్రత్యేకించబడిన జీవితం మనకు ఉండాలి, ప్రతిష్ఠిత జీవితం మనకు ఉండాలి. మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనల్ని ప్రత్యేకించెను అనే మాట చూడండి. లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. చక్కటి మాట. లేవీకాండము ఇరవయో అధ్యాయం ఇరవై ఆరో వచనం, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెనని ఉండవలెను, యెహోవాను నేను పరిశుద్ధుడును, మీరు నావారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మలను వేరుపరిచితిని. జమ్ము బురదలోంచి వేరుగా ఉన్నట్లు మనం కూడా లోకంలో నుండి వేరుగా జీవించాలి. జమ్ము ప్రత్యేకించబడిన జీవితం, ప్రతిష్టత కలిగిన జీవితం. మనం కూడా అలాంటి ప్రత్యేకింపబడిన ప్రతిష్టత కలిగిన జీవితంలో మనం ఉందుము కాక. ఇక రెండోది మనం చూసిన వారమైతే యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరచవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్టా కట్టుకొని బురదపరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్టా కట్టుకొని. జమ్ముకున్న రెండో ప్రత్యేకత పని వంచుకునే పని. జమ్ము ఎప్పుడు కూడా నిట్టూరుగా ఎదిగినా ఒక సమయం రాగానే వంగుతుంది. ఈ వంగడము దేన్ని చూపిస్తుందంటే విధేయతను చూపిస్తుంది. ఒక చరిత్రకారుడు ఏం చెప్పాడంటే, చెట్టై వంగనిది మానై వంగదు అంటాడు. మనం మన పిల్లల్ని కానీ మన జీవితాన్ని కానీ మనల్ని కానీ వంచుకుంటూ రావాలి, నలగొట్టుకుంటూ రావాలి. అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, ప్రకటించబడిన తరువాత నేను భ్రష్టుడు కాకుండా నిమిత్తం నన్ను నేను వంచుకున్నాను, నా శరీరాన్ని నలగొట్టుకున్నాను. మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. గాలికి కొట్టినట్లు నేను పోట్లాడట్లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేను భ్రష్టున్నైపోదునేమోనని నా శరీరమును నలగొట్టి వారిని దానిని లోబర్చుకొనుచున్నాను అంటాడు. విధేయత కలిగిన జీవితం మనకు ఉండాలి. ఎవరైనా పెద్దలు కానీ దేవుడు కానీ మనకి ఏదైనా ఒక పని అప్పగించినప్పుడు, అవును ప్రభా నీకు ఆ పని చేసి పెడతాను. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో దేవుడు దీవెనలు ఎవరికి ఇస్తాను అన్నాడంటే, ఈ నా మాటలను శ్రద్ధగా విని వాడి చప్పులు గైకొని వాడికి దీవెనలన్నీ ప్రాప్తించును అన్నాడు. కానీ పదిహేను వచనానికి వచ్చేటప్పటికి, ఈ నా మాటలు విని ఎవడైతే దాని ప్రకారం చెయ్యడో ఇదిగో ఈ శాపములన్నీ వాడికి ప్రాప్తించును. దీవెన ఉంది, శాపము ఉంది. విధేయత కలిగిన వారికి దీవెన, విధేయత లేని వారికి శాపం.
సౌలు విధేయత చూపించలేదనే కదా దేవుడు రాజైన దావీదును రెండవ ఇశ్రాయేలు రాజుగా ఎన్నుకున్నాడు. ఈరోజు నీవు నేను ఎంత విధేయత చూపిస్తున్నాం? ఒక సేవకుడికి ఇంకో సేవకుని గౌరవించం, సేవకుడైన తర్వాత విశ్వాసులు గౌరవించం, పలానా మినిస్ట్రీని గౌరవించం. ఈరోజు ఎక్కడుంది విధేయత? ఎందుకు హెచ్చించబడలేకపోతున్నాం? ఎందుకు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్లుగా ఉంది అంటే విధేయత లేకపోవడం. విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుళ్ళో ఎదగాలనుకున్న వారు ఎంత తగ్గితే అంత మంచిది. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ చేయడానికే వచ్చారు. కాబట్టి మనం కూడా పరిచారకుల వలె ఉండాలి, విధేయత చూపించాలి, విధేయులుగా మనం ఉండాలి. జమ్ము ఒకటి బురదలో పెరుగుతుంది కానీ బురద తనకు అంటనివ్వదు. రెండు, పరిశు ఒకటి పరిశుద్ధత జీవితం, ప్రత్యేకమైన జీవితం. రెండవది విధేయత జీవితం, వంగే జీవితం, లోబడే జీవితం. ఇక మూడోది మనం చూసిన వారి మీద ప్రియులారా, ఇదే యెషయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం రెండో వచనం. అది సముద్ర మార్గముగా జలముల మీద జమ్ము పడవలలో రాయబారులను పంపుచున్నది. వేగురపడు దోతులారా, ఎత్తైన వారును నను ఎత్తైన వారును నను పైన చర్మము గలవారును జనమునొద్దకును దూరముగా భీకర జనమునొద్దకునే పోవుడి అంటున్నాడు. ఇక్కడ ఏమని రాయబడిందంటే జమ్ము పడవలలో రాయబారులను అంటున్నాడు. ఈ జమ్ము ఎప్పుడు పచ్చగా ఉంటుంది కానీ ఎండిపోదు. ఈ జమ్ము పడవలుగా ఉపయోగిస్తారు, మునిగిపోదు. ఒక మాటలో చెప్పాలంటే శాశ్వత జీవితం, దీనికి చావులేని జీవితం. ఆత్మీయతలో ఒక స్థాయికి వచ్చాక పడిపోవడమో, ఒక స్థాయికి వచ్చాక దేవుని వదిలిపెట్టడమే కాదు. మనం దేవుణ్ణి నమ్మితే మరణం వరకు నమ్మకంగా ఉండాలి. మనం భక్తి చేస్తే మరణం వరకు భక్తి చేయాలి. ఏదో కొద్ది మాత్రగా మనం అంట ఎంత ఎదుగుతున్నామో అంతగా ఇతరులకు ఉపయోగపడాలి. మన ఎదుగుదల ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి తప్ప మనం ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి కానీ బాధించేవారుగాను బాధ పెట్టేవారుగాను మనం ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ నేర్పుతున్న జమ్ములో ఉన్న పాఠం ఏంటంటే, ఒకటి బురదలో ఉన్న దాని ప్రత్యేకత వేరు, అది ప్రత్యేకింపబడిన జీవితం, ప్రతిష్టత కలిగిన జీవితాన్ని చూపిస్తుంది. రెండవది అది వంగిన అనుభవం విధేయత చూపించిన జీవితంగా మనకు చూపిస్తుంది. మూడవది అది పడవల వలె ఇతరులకు సహకారం, సహకారి అయిన జీవితం, ఇతరులకు ఉపయోగపడే జీవితం, ఇతరులకు సహాయపడే జీవితాన్ని. నాలుగవది అది శాశ్వతముగా, దీంట్లో చాలా అనుభవాలు ఉన్నాయి, ఒక్కొక్కటి చదువుకుంటూ ఉంటే మనకి చాలా అనుభవాలు కూడా ఉంటాయి. అది శాశ్వత కాలం ఉండేది. జమ్ము త్వరగా చనిపోదు. ఇదే జమ్ముల్ని కోసి ఇంటి మీద వేస్తే చల్లబరుస్తుంది ఇంటిని, ఇతరులకు ఉపయోగం, శాశ్వతం. కాబట్టి క్రైస్తవ జీవితంలో మోషే జమ్ము పెట్టెలో పెట్టబడినట్లు మనం కూడా ఇతరులకు ఉపయోగపడుతూ ప్రత్యేకమైన జీవితం కలుగుతూ విధేయత కలిగే వారుగా అనేకులకు ఉపయోగకరముగా మనం కూడా ఉండాలి. ఉండేటట్లుగా మనం అనుకో కలిగి ఉండాలి. సహవాస నాయకులతో కలిసి ఉండాలి. వేరే మనం ఏమీ చేయలేం. కాబట్టి జమ్ము యొక్క అనుభవాలు దేవుడు మనకు కూడా అనుగ్రహించలాగున మనం ఎందుకు జీవించకూడదు? యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు మరణించింది నీకు నాకు ఒక జీవితాన్ని విధేయత ఇవ్వడానికే కదా. కాబట్టి ప్రభువునందు విశ్వసిద్దాం, ఆయన కృప కొరకు ప్రార్థిద్దాం. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఎందుకంటే మన కొరకే యేసయ్య కల్వరి శిలువలో మరణించింది, నీకు నాకు ఒక ప్రత్యేకమైన జీవితం, ఒక బ్రతుకు ఇవ్వడానికే గనుక ఆ శిలువలో యాగమైన ప్రభువుని బట్టి మనము ప్రభు సన్నిధానమందు తండ్రి జమ్ము వంటి జీవితం నాకు కూడా ఇవ్వండి అని మనం ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం నాకు దయచేయండి. అడుగుచున్న నాకు మాకు అందరికీ నీ కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. మరణాత.